ఊహాగానాలు చేశారు. అవన్నింటినీ కూడా మేము పక్కన పెట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో
ఒకటి క్లారిటీ ఇవ్వండి విల్సన్ గారు, మీరే చెప్పున్నారు ఇది రాష్ట్రం అది జాతీయం అని చెప్పి, ఎందుకంటే అది కేంద్ర పార్టీ కాబట్టి మీరు రామ జన్మభూమి కావచ్చు, అయోధ్య కావచ్చు, ఇవన్నీ కీ పాయింట్స్ గా తీసుకోవచ్చు. కానీ ఏపీ విషయానికి వస్తే ఏపీ ప్రయోజనాలు అనేది చూస్తుంటారు ఏపీ ప్రజలు.
త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎస్
మెయిన్ గా గతం నుంచి ఇప్పటి వరకు స్టిల్ అడుగుతా ఉండేది ప్రత్యేక హోదా, విభజన హామీలు, ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ ఇవన్నీ ఉన్నాయో గతంలో టీడీపీ బీజేపీ నుంచి విడిపోవడానికి కూడా ఈ ప్రత్యేక హోదా అనేది కీ పాయింట్. ఇవన్నీ ఇప్పుడు క్లారిటీ ఇచ్చిన తర్వాత ఏదైనా పొత్తులోకి వెళ్ళే అవకాశం ఉంటుందా?
మేము
మీరేమో ముగిసిన అధ్యాయం అంటున్నారు, దీని గురించి మేము పోరాడతామంటుంది వైసీపీ, స్టిల్ ఇంకా కంటిన్యూ చేస్తున్నారు ఆ పోరాటం.
మేము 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 నూటికి నూట యాభై శాతం ప్రత్యేక హోదా ప్లేస్ లో ప్యాకేజీకి కట్టుబడి ఉన్నాం. అందులో ఇంకొక మాట లేదు. వాళ్ళు వెయ్యి రూపాయలు అడిగితే రెండు ఐదు వందల రూపాయలు నోటు ఇస్తున్నాం ఇస్తా ఉంటున్నాం. ఈఏపీ నిధులు కావచ్చు, అదేవిధంగా ప్రత్యేక హోదాలు ఏమన్నా అన్ని అన్ని పెడతాము. ఎందుకంటే ఫోర్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ముప్పై రెండు శాతం నుంచి నలభై రెండు శాతానికి నిధులు పెంచిన తర్వాత ఏ దేశంలో ఏ ప్రాంతానికి ఆ పేరుతో నిధులు లభిస్తాయి.
ఇదే ప్రత్యేక హోదా ఇస్తామని చెప్తుంది కదా, ఒకవేళ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏపీలో కాంగ్రెస్ కూడా పుంజుకుంటుంది కాబట్టి మేము చేస్తాం అధికారంలోకి.
కాంగ్రెస్ అనేది అధికారంలోకి రావడం అనేది
ఎస్ ఏమో అధికార ప్రతిపక్ష పార్టీలు అనేది ఎప్పుడు శాశ్వతం కాదు కదా.
మేడం, కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం అనేది ఒక కళ. అది జాతీయ స్థాయిలో వాళ్ళు ఇప్పుడల్లా రాలేరు. ఒక పది పదిహేను సంవత్సరాలు కష్టపడితే ఏమైనా అవకాశాలు ఉంటాయో నాకు తెలియదు. నెక్స్ట్ ఎన్నికల్లో మళ్ళా భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు వస్తారు.
ఓకే.
ఇక అపరిష్కృత ఆంధ్రప్రదేశ్ యూనిట్ గా తీసుకొని బడుగు వర్గాల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని మేము ఎజెండాతో ముందుకెళ్తున్నాము. రాబోయే రోజుల్లో సంక్షేమ పాలన అంటే ఏంటో బీజేపీ చూపించాలని మేము ముందుకెళ్తున్నాం. ముందుకెళ్ళే క్రమంలో ఒకవేళ పొత్తు ఒకళ్ళు డిసైడ్ అయితే పొత్తు గురించి ఢిల్లీ పెద్దలు డిసైడ్ చేసి మాట్లాడతారు. అది మేము ఇక్కడ రాష్ట్ర స్థాయిలో డిసైడ్ చేసేది కాదు, ఇది జాతీయ పార్టీ కాబట్టి. కాబట్టి విభజన హామీలన్నింటినీ కూడా వన్ బై వన్ ఈరోజు పది విద్యా సంస్థలు కావచ్చు, రాజధానికి నిధులు కావచ్చు, అదే ముప్పై ఐదు ఎకరాలకు సంబంధించిన జంగిల్ క్లియరెన్స్ కావచ్చు, నాలుగు ఇండస్ట్రియల్ కారిడార్ కావచ్చు, అమరావతి నుంచి అనంతపురం వరకు వేసే మరి రింగ్ రోడ్డు కావచ్చు, ఇవన్నీ కూడా మాకు సంబంధించి మేము చేసిన సంక్షేమ ఇంతకంటే ఎవరు సాధిస్తారని చెప్పి chandrababu నాయుడు గారు గతంలో స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి ఏదైనా ఆంధ్రప్రదేశ్ మేలుండి చేస్తే అది బీజేపీ ద్వారా జరిగింది. అదే సమయంలో జాతీయ స్థాయిలో కూడా రెండు సంవత్సరాల పాటు బియ్యం ఇచ్చాం, తలకు ఒక ఐదు ఐదు క్వింటల్ తప్పున ముందల.
అసలు ఏం కేంద్రం సపోర్ట్ చేస్తుంది, చేస్తున్నదంతా రాష్ట్రమే కదా అన్నారు మాజీ మినిస్టర్ పేర్ని నాని. కేంద్రం చేసింది ఏమీ లేదు అని.
అంటే అది పిచ్చి మాటలు. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో అమలయ్యే ఏ పథకం కూడా కేవలం ఆ రాష్ట్ర డబ్బులతో కాదు, తొంభై శాతం నిధులు కేంద్రానికి, పది శాతం నిధులు మాత్రమే వీళ్ళయి. ఇప్పుడు సర్వశిక్ష అభియాన్ నుంచి వచ్చిన డబ్బులతోటి పాఠశాలలో దానికి సంబంధించి డెవలప్మెంట్ జరుగుతుంది.
ఓకే, మొత్తంగా పొత్తుల గురించి అయితే ఒక క్లారిటీ అధినాయకత్వం ఇస్తుంది అంటున్నారు.
స్కాలర్షిప్లు అన్నింటినీ ఆఫ్ చేసి ఆ డబ్బులు అదే అదే ఒక్క నిమిషం మేడం, స్కాలర్షిప్ డబ్బులు డైవర్ట్ చేసి అమ్మఒడి పేరుతో ఇస్తున్నారు. S C corporation, S C corporation, B C corporation నిధులు అన్ని ఢిల్లీ నుంచి వచ్చే డబ్బులన్నింటినీ గట్రా డైవర్ట్ చేశారు. కాబట్టి ఇక్కడ వీళ్ళకి అసలు ఒక పరిపాలన దార్శనికత, ఒక పరిపాలన విధానం ఏమి లేదనేది చిన్నపిల్లలు అడిగి చెప్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పాలన మళ్ళీ కావాలని ప్రజలు ఇప్పుడు కాదు ఇంకొక యాభై ఏళ్ళు కూడా కోరుకోరు. కాబట్టి అది ఒక ఆలోచన. కాబట్టి మద్యం పేరుతో ఆంధ్రప్రదేశ్ లో మారణహోమం జరిగింది. ఈ రోజు మగాళ్ల సంఖ్య ఆంధ్రప్రదేశ్ లో పడిపోవడానికి కారణం వైసీపీ ప్రభుత్వమే. ఆడాళ్ళ పుస్తులు దిగిపోవడానికి కారణం వైసీపీ ప్రభుత్వమే. అదే ఇసుక కృత్రిమ కొరత సృష్టించింది వైసీపీ ప్రభుత్వమే. అదేవిధంగా మైనింగ్ మొత్తం కూడా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. మా మద్యం అడ్డం పెట్టి అప్పులు తీసుకొచ్చారు. రాష్ట్రాన్ని పదకొండు లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఎవరు కోరుకుంటారండి వైసీపీ ప్రభుత్వం అలా రావాలని? ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యమే. కాబట్టి ఆయన అడ్మినిస్ట్రేషన్ అనేది ఆయనకి సాధ్యం కాదనేది అర్థమైపోయింది. అమరావతిని పడకే ఇచ్చారు.
Okay
మూడు లక్షల కోట్ల ఖరీదు చేసే స్థలాలను నిరుపయోగం చేశారు. కేంద్రం నలభై ఐదు సంస్థలు ఇస్తే ఆ సంస్థల్ని ఉపయోగించి కొన్ని వేల మంది ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంటే అది చేయకుండా ఆపేశారు. కాబట్టి ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే వ్యక్తిగతంగా మాకేమి జగన్మోహన్ మీద ద్వేషం ఉండదు. ఒక సీఎం గా ఆయన ప్రధానమంత్రి గారు కలవచ్చు, రాష్ట్రానికి కావాల్సిన అడగచ్చు, తప్పు లేదు. ఆఖరి నిమిషం ఆ సీట్లో కూర్చున్న ఆఖరి నిమిషం అడగచ్చు. కాబట్టి మేము స్పష్టంగా రాష్ట్రానికి ఎంతవరకు సహకరించాలో అందరూ సహకరిస్తున్నాం. గతంలో chandrababu నాయుడు గారు సహకరించారు, ఇప్పుడు జగన్ గారు సహకరిస్తాం. అది రాష్ట్రానికి కేంద్రానికి మధ్య ఉండే సంబంధాలకు సంబంధించిన అంశం అది, అంతే తప్ప మాకేమి ద్వేషం లేదు. అయితే బీజేపీ అధికారం తీసుకొచ్చే దిశగా మా ప్రయత్నం సాగుతుంది, మా ప్రస్థానం ఆ దిశగా ముందుకెళ్తుందని కూడా చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
okay ఓకే
ఆ మేరకే మేము గ్రామ గ్రామ వాతావరణం బిల్డప్ చేస్తున్నాం.
okay చూద్దాం. మీరు పల్లె నిద్రలు చేసినా లేదంటే ఏం చేశామని చెప్పి ప్రజలకు వివరించినా ప్రజా తీర్పు ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా పొత్తులు సంబంధించి క్లారిటీ అధినాయకత్వం ఎప్పుడు ఇస్తుంది?